సాధారణంగా ఏదైనా ప్రమాదం జరుగుతుందన్నప్పుడు ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు ముందుగా తగు జాగ్రత్తలు తీసుకొని ఆ చుట్టుపక్ ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంత వాసులందరూ కూడాను హెచ్చరికలు జారీ చేసి, ఏదైతే కరెంట్ ఉంటుందో అంటే ప్రమాదం పొంచకుండా, అదేవిధంగా ప్రమాదానికి దారితీసే ఏ ఏ ఉన్నాయో ఆ సదుపాయాలన్నీ కూడా కట్ చేస్తారు. దానివల్ల ఆ చుట్టుపక్క ప్రాంత ప్రజలు ఉక్కిరిబిక్కిరయ్యి దీన స్థితిలో ఉంటారన్నమాట. అంటే వాళ్ళు ఎటువంటి పరిస్థితిలో ఉన్నారంటే, ఒకవేళ ప్రమాద తీవ్రత పెరిగితే గనక వాళ్ళు ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఏర్పడుతుందన్నమాట. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, కోనసీమ జిల్లాలోని నాలుగు గ్రామాల ప్రజలు వాళ్ళు ప్రాణాలు వాళ్ళు అరిచేతిలో పెట్టుకొని బతుకుతున్నారు. వాళ్ళకి నా రెండు రోజుల నుంచి అయితే కరెంట్ లేదు. పాపం వాళ్ళు ఈ కరెంట్ లేకపోవడం వల్ల ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు. వాళ్ళ పనులన్నీ ఆగిపోతున్నాయి. సో ఇదంతా ఎందుకు జరిగిందంటే, ఏదైతే మోర్ ఫైవ్లోని ఏదైతే ఆయిల్ బావి ఉందో, ఓఎన్జీసీకి సంబంధించిన ఆయిల్ బావి ఉందో, ఆ ఆయిల్ బావి యొక్క మరమ్మతులు జరుగుతున్నాయి. ఆ మరమ్మతులు జరుగుతున్నప్పుడు ఈ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో డ్రిల్లింగ్ చేసే సమయాన్ని ఒకేసారి బ్లో అవుట్ అయిందన్నమాట. బ్లో అవుట్ అవుతూ ఒకేసారి క్రూడ్ ఆయిల్ పైకి చిమ్మింది. దాంతో వల్ల గ్యాస్ కూడా వచ్చింది. ఒకేసారి ఫైర్ అయిందన్నమాట. సో ఫైర్ ఎప్పుడు ఎన్ని గంటలకు అయింది? నిన్న అయింది అది. కనీసం ఇప్పటికి ఒక పదహారు నుంచి పద్దెనిమిది గంటలు అవుతుంది. పదహారు నుంచి పద్దెనిమిది గంటలు అవుతున్నా కానీ దాన్ని నియంత్రించలేని పరిస్థితిలో ఉన్నారన్నమాట. విపరీతమైన అగ్నిజ్వాలలు, విపరీతమైన మంటలు, అసలు చూస్తేనే మీరు భయభ్రాంతులకు గురవుతారన్నమాట. దాని నుంచి వచ్చే పొగ, అదేవిధంగా ఆ చుట్టుపక్క నాలుగు గ్రామాల మీద అయితే ఎఫెక్ట్ పడుతుంది. ఆ పొగ అంతా కూడా మంచు రూపంలో వెళ్ళి ఆ గ్రామవాసుల్ని ఇబ్బంది పెడుతుంది. సో ముందుగానే అధికారులు తగు చర్యలు తీసుకొని ఆ కరెంటు అవన్నీ కూడా ఆపేశారు. సో అక్కడ దాకా బాగానే ఉంది, కానీ ఈ నాలుగు గ్రామాల ప్రజలు అలా ఎన్ని రోజులు ఉంటారు? చాలామంది ఊరిని ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారు బయటికి భయభ్రాంతులకు గురయ్యి. సో అది ఆ ప్రమాద తీవ్రత ఎక్కువైతే కనుక ప్రజల ప్రాణాలకే గ్యారంటీ లేదు. అందుకని చెప్పి చాలామంది గ్రామాల నుంచి పాపం పారిపోతూ ఉన్నారు. అదేవిధంగా మీకు నా వీడియో నచ్చేట్టు కనుక సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank for watching friends.